This program is sponsored by Thrill City Hyderabad.
సాధారణంగా గణపతి నవరాత్రులు అనగానే మనకు బొజ్జ గణపయ్యకు చాలా ఇష్టంగా తినే ప్రసాదాలు అయితే చాలా ఎక్కువగా గుర్తుకొస్తుంటాయి. అందులో ప్రధానంగా మనకు గుర్తుకొచ్చేది బాలాపూర్ గణపతి యొక్క లడ్డు. ఈ లడ్డుకు ఎంతో విశిష్టత అయితే ఉంది. ప్రస్తుతం మనము గణేశుడికి లడ్డు ఎక్కడ తయారు చేస్తారు, ఆ మేకింగ్ ఎవరు చేస్తారు, ఏ విధంగా దానికి సంబంధించిన ఈ యొక్క ఐటమ్స్ వాడతారు అనే వివరాలన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడే బాలాపూర్ గణేశుడికి లడ్డు ఏదైతే తయారు చేస్తారో ఆ తయారీ విధానం అనేది కూడా అంత పూర్తి స్థాయిలో ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు ఎంత అందంగా ఈ యొక్క షాప్ అయితే డెకరేట్ చేయడం జరుగుతుందో మనము. అంతేకాకుండా ఇక్కడ ఎంత నీట్ అనేది ఉందో, ఇక్కడ ప్రస్తుతానికి ఆ యొక్క లడ్డు తయారీ ఎవరు చేస్తారు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్
రండి.
చూశారు కదా, ఈయనే బాలాపూర్ లడ్డు తయారు చేసే వ్యక్తి. ఈయన పేరు వచ్చేసి దే దేవుల ఉమామహేశ్వరరావు
ఉమామహేశ్వరరావు, దేవు ఉమాహే ఉమామహేశ్వరరావు దేవు.
దేవ్ ఉమామహేశ్వరరావు గారు. ఈయనే ఎన్నో సంవత్సరాల నుండి బాలాపూర్ గణేశుడికి ఈ లడ్డు ప్రసాదం అనేది తయారు చేస్తున్నారు. ఇక్కడ నుండి చాలా ఆర్డర్స్ కూడా వెళ్తుంటాయి. సిటీలో చాలా దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇక్కడ నుండే వెళ్తూ ఉంటాయి. సో ఆయన అడిగే మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ముందుగా లోపలికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎంత ఎన్ని రకాల లడ్డూలు ఉన్నాయి, ఏ విధంగా వీటిని డెకరేట్ చేస్తున్నారు, ఏ విధంగా దీని మేకింగ్ అనేది ఉండబోతుంది అనేది మనకు స్టార్టింగ్ నుండే కనిపిస్తుంది. సో లోపలికి కూడా వెళ్ళి మరిన్ని అసలు బాలాపూర్ లడ్డూకు సంబంధించి ఎలా ఉండబోతుంది, దాని మేకింగ్ అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దీని ప్యాకింగ్ కావచ్చు, అంతేకాకుండా అక్కడ ఆ లడ్డు ఎంత ఉంది, ఏ విధంగా ప్యాక్ చేస్తారు అనేదంతా కూడా ఇక్కడ ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. సో మనం కూడా క్లియర్గా చూడవచ్చు, ఆ లడ్డు యొక్క బరువును ఇక్కడ తూగుతున్నారు. సో లోపల బాలాపూర్ గణేశుడి యొక్క లడ్డు మేకింగ్ అనేది నడుస్తుంది. ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
స్వాగతం, సుస్వాగతం. అలాగే ఫోర్ సైడ్స్ టీవీ వీక్షకులకి, ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. చూసి ప్రపంచంలో ఉన్న చూసి వాళ్ళందరికీ, ఫోర్ సైడ్స్ టీవీ వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రపంచంలో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ చూస్తున్న సోషల్ మీడియా మిత్రులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సో సార్, చాలామంది చెప్తుంటారు బాలాపూర్ గణేశుడి లడ్డు వచ్చిందంటే చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కసారి ఆ లడ్డు చిన్న తునక మాకు దొరికినా కానీ మేము చాలా అదృష్టవంతులమని చెప్తూ ఉంటారు. మరి అలాంటి లడ్డుని మీరు తయారు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? ఎన్ని సంవత్సరాల నుండి ఈ మేకింగ్ అనేది మీరు చేస్తున్నారు సార్?
గత ప పదిహేను సంవత్సరాల నుంచి అనుకుంటానమ్మా, నాకు సరిగ్గా గుర్తులేదు.
మాకు ఫస్ట్ అవకాశం వచ్చినప్పుడు ప్లాస్టిక్ గిన్నెలో పెట్టి నేను ఆ స్వామివారి ముందు కూర్చుని పూజలు అందుకుంటుంటే, పూజలు నేను చేస్తుంటే నాకు తృప్తి అనిపించలేదు. అంటే అంత పెద్ద స్వామివారు ఆయన ముందు కూర్చుని పూజ చేస్తున్నాం, ప్లాస్టిక్ గిన్నెలో పెట్టామేంటి అని చెప్పేసి నెక్స్ట్ ఇయరు స్టీల్ గిన్నెలో పెట్టాం. అప్పుడు నాకు తృప్తి లేదు. తర్వాత మళ్ళీ ఆ పంచలోహాలు, అలాగే ఇత్తడి, ఇప్పుడు వెండి గిన్నెకి వచ్చింది. నెక్స్ట్ ఎప్పటికైనా సరే బంగారం గిన్నెతో ఇవ్వాలని నా కోరిక. అంతటి శక్తి ఇవ్వాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను.
సో అంటే ఈ గణేష్ లడ్డు అనేది ఏ విధంగా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, అలాగే ఏ విధంగా ఏమేమి వాడతారు సార్, ఇందులో ఎంత ఖర్చు అవుతుంది దీనికి అసలు?
దీనికి అంటే బాలాపూర్ కమిటీ వారు సలహా మేరకి ఇరవై ఒక్క కిలోలు తయారు చేస్తామమ్మా ఎప్పుడైనా, అంతకన్నా పెంచనివ్వరు. ఎందుకు అంటే వాళ్ళ సాంప్రదాయం అవ్వచ్చు, అది ఆచారం అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఆక్షన్లో తీసుకున్న మహానుభావులు నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతారు. ఇరవై ఒక్క కిలో కన్నా ఎక్కువ అంటే మొయ్యలేరు కదా. అందుకని వాళ్ళు అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇరవై ఇరవై ఒక్క కిలో వస్తుంది. మేము అలాగే వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు మేము ఇరవై ఒక్క కిలోలు ఎప్పుడు చేసి ఇస్తుంటాం. ఇది శనగపిండి మేము ఆర ఎండబెట్టుకుంటాం. శనగపప్పు శనగపిండి చేసి మేమే దంచుతాం. అంటే మామూలుగా అంటే కమర్షియల్గా మిల్లులో వేసేస్తాం. అలా కాకుండా దంచి ఇందులో మంచి నెయ్యితోటి మంచి మంచి అంటే మేము ఐదు మంది మాల ధరించి మేము ఈ తయారీలో పాల్గొంటాం. ఇందులో సుగంధ ద్రవ్యాలు వాడతామమ్మా. మేము కూడా చూశారు కదా, మా షాప్ బయట మండపం పెట్టి అయ్యగారిని పెట్టి అక్కడ కూడా పూజలు చేస్తా మేము కూడా నిష్టగా మే నేనంటే ఎన్వి తిన్నాను పుట్టినప్పటి నుంచి. అంచేత నాకు వేరే వేరే ఏమీ అలవాట్లు లేవు కాబట్టి నేను ఎలాగున్నా బాగానే ఉంటుంది. మా ఆవిడకి భక్తి ఎక్కువ. ఆవిడ వల్ల మరి ఏంటో నేను ఏదో పొట్టకొట్టు కోసం హైదరాబాద్ వచ్చాను. కానీ ఇలాంటిది రావడం అంటే వంద కోట్లు పెట్టినా మనకి అదృష్టం రాదు. అది వంద కోట్లు ఇస్తే ఒకసారి ఎంత ఆనందపడతామో ఆ లడ్డు ఇస్తా ఉంటే నేను అంత ఆనందం పొందుతాను.
ఇక్కడ కూడా మనం చూడవచ్చు, మీ ఫొటోస్లలో కూడా చాలా వరకు ఈ లడ్డూకు సంబంధించినవి కావచ్చు, మిగతా ఈ లడ్డు ప్రాసెసింగ్ ప్రాసెసింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా, అంతేకాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు అచీవ్ చేసినవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. మెయిన్గా ఈ బాలాపూర్ గణేషుడి దగ్గరికి ఈ లడ్డు చేరేంత వరకు కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, టైంకి రెడీ అవుతుందా లేదా అని కొంచెం ఈ అన్నీ వినిపిస్తుంటాయి. అట్లాంటి టైంలో మీకు ఎలా ఉంటుంది సార్?
మాకు టెన్షనే లేదు, చిన్న లడ్డే కదమ్మా, ఈజీగా చేసేస్తాం మేము. అది ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉంది ఎలా చేయాలి ఏంటి. కాకపోతే ఓ నెల రోజుల ముందు నుంచి నాకు నిద్ర పట్టదు. అంటే అక్కడ ఏ మోడల్ చేయాలి, ఇంకా బాగా చేయాలి అంటే ఇప్పుడు అన్నవరం ప్రసాదం అనగానే మీరు గుర్తుపడతారు, తిరుపతి ప్రసాదం అనగానే గుర్తుపడతారు. అలాగే మనకే కూడా ఈ బాలాపూర్ లడ్డుకు ఒక ఐడెంటిటీ రావాలని నా కోరిక.
ఇది మేము ఫస్ట్లో వాళ్ళు సన్నబూంది లడ్డుతో చేయమనేవారు. ఒక సంవత్సరం ఎప్పుడు మేము ఇలాగ తిరుపతి లడ్డు టైప్ చేసి పట్టుకెళ్ళాం. నాకు తెలియదు అక్కడ తిరుపతి తిరుపతి సెట్టింగ్ వేసారని. అలాగా నిజంగా నేను వాళ్ళ ఫోన్ చేసి చెప్పలేదు, నేను వెళ్ళేటడికి నేను లడ్డు ప్రసాదం పట్టుకెళ్ళాను ఎలా ఉంటుందని, అలా అన్న ఇలాగే చెయ్యని వాళ్ళు అప్పటి నుంచి ఇదే చేస్తున్నాం మేము.
సో ఎంతమంది టీం కలిసి ఈ యొక్క పనిని చేస్తూ ఉంటారు సార్?
ఇందులో ఒక ఐదుగురం చేస్తామమ్మా. ఐదుగురు మాల ధరించి భక్తిగా మేము కూడా మా మిస్సెస్ మా భార్య ఒక అయ్యగారిని పెడతారు. ఆయన డైలీ పొద్దుట సాయంత్రం పూజలు చేస్తా మేము ఇందులో ఈ తయారీలో పాల్గొంటాం.
సో ఎన్ని రోజులు పడుతుంది సార్ ఈ లడ్డు తయారు చేయడానికి?
ఏం లేదమ్మా, ఒక ఒక రోజు ముందు ప్రిపరేషన్ అయిపోద్ది. మన్నాడు పట్టుకెళ్ళే ముందు అంటే కొంచెం ఆరు ఉంటుందని, లేకపోతే ఒక రోజులో గంటలో చేసేయచ్చు. ఒక రోజు ముందర ఉండకట్టి ఆ తర్వాత మనం మళ్ళీ దానికి డిజైన్లు అవి చేస్తాం. అంచేత ఒక రోజు ముందుగా చేసుకుంటే బాగుంటుంది. మన కారులో పట్టుకెళ్ళి కదలకుండా మల్టీ అవ్వకుండా ఉంటుంది అది.
అంటే ఈ లడ్డు వచ్చేసి దాదాపు ఇప్పుడు ఇది కూడా డెబ్బై సంవత్సరాలకు దగ్గరగా వస్తుంది. అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ లడ్డు మొదటిసారిగా పెట్టారు అని, తొంభై నాలుగు నుండి ఇది వేలం పాటకు వస్తుంది.
తొంభై నాలుగులో అనుకో
మొదటిసారిగా గణేశుడి దగ్గర వేలం పాట మొదలైందంటే బాలాపూర్ లడ్డు అని చెప్తూ ఉంటారు.
బాలాపూర్. అవునమ్మా,
అప్పుడు అంటే తొంభై నాలుగు నుండి మొదలు పెడితే ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళ కాలంలో దాదాపుగా ఇరవై ఏడు లక్షల వరకు ఈ పాట అనేది పోయింది. మరి మీరేమంటారు? మీ మాటల్లో ఏం చెప్తారు? ఈ లడ్డు ఎంత పోతుంది అనుకుంటారు ఈ సంవత్సరం?
అది నేను చెప్పలేనమ్మా. ఇప్పుడు ఇది లడ్డు ఇది చేసే వరకు దీనికి ఏమీ మహాత్మ్యం ఏమి ఉండదు. నా దగ్గర ఉందని చెప్పి ఇది ఒక ఫుడ్ ఆహారం అంతే. ఇది ఎప్పుడైతే ఆ స్వామివారి చేతిలోకి వెళ్తుందో అది ఒక మహాప్రసాదంలా మారుతుంది, దానికి ఒక శక్తి వస్తుంది. అప్పుడు ఇప్పుడు బాలాపూర్ అంటేనే ఒక మీనింగ్ ఉందమ్మా. బా అంటే బారులు తీరి భాగ్యాలు సిరులు వసగే, లా అంటే లడ్డూని, పువ్వు అంటే పూజల అనంతరం, రూ అంటే రూపాయలు వెచ్చించి. ఎవరు రాజకీయ నాయకులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇరవై మూడులో ఎప్పుడో వచ్చారు ఒకసారి అక్కడికి, ఇప్పుడు సీఎం అయ్యారు. ఇలాంటివి ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏదో పబ్లిసిటీ కోసం చెప్పే మాటలు కాదు ఇది. ఎంతోమంది అక్కడికి వచ్చిన వాళ్ళకి ఏం కోరుకుంటే అది అవిని. ఏ అలాగే ఇప్పుడు మేమే ఉన్నాం, మాకు కొంచెం ప్రసాదం వస్తుంది, పట్టుకెళ్ళి మా వ్యాపార సంస్థల్లో మా పొలాల్లో స్థలాల్లో జల్లితే అవి కూడా పదిహేను రెట్లు పెరిగినాయి తక్కువ టైంలో. అన్నీ మనం చూస్తున్నాం. మరి ఇచ్చినోడు నాకేలా ఉంటే తీసుకున్న వాళ్ళకి ఇంకెలా ఇంకెలా ఉంటుంది? ఇప్పుడు కొలను వాళ్ళు వంశీకులు ఉన్నారు బాలాపూర్ గ్రామస్తులు. వాళ్ళు ఫస్ట్ సారి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుని ఇప్పటికే కూడా వాళ్ళు తొమ్మిది తొమ్మిది సార్లు తీసుకున్నారు వాళ్ళు కొలను ఫ్యామిలీ. అలాగే ఇప్పుడు మేము కూడా ఎప్పుడైనా అవకాశం వస్తే మేము ఆక్షన్లో పాల్గొంటే తీసుకోవాలని కోరుకుంది.
మరి ఈ సంవత్సరం ఏదైనా ప్రయత్నం చేసే అవకాశం ఉందా సార్?
అది భగవంతుడు ఎప్పుడంటే అప్పుడమ్మా. ట్రై చేస్తూనే ఉంటాం. అంటే ఆల్రెడీ చాలామంది పోటీ పడుతుంటారు, మనం తగ్గి వాళ్ళకి అవకాశం. ఈ సేవ ఇప్పుడు ఇలా సేవ చేసుకుంటే ఇప్పుడు ఇది మాధవ సేవే మానవ సేవ అంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ డబ్బులు ఏం చేస్తారు, ఈ కమిటీ వారు ఏదైనా ఫ్లడ్స్ వచ్చినా లేకపోతే ఎక్కడైనా పాడైపోయిన గుడులున్నా బడులున్నా అన్నిటికి వీళ్ళు చేస్తున్నారు. మీకు అక్కడ రాసి పెడతారు, చూసే ఉంటారు. వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలకు ఉపయోగిస్తారమ్మా.
సో మనం ఇక్కడ చూసుకుంటే బాలాపూర్ లడ్డు తయారీ విధానం ఏ విధంగా ఉంటుందో, ఎలా ఈ యొక్క తయారీకి ముందు ఏ విధమైన నియమాలు పాటిస్తారు అనేది కూడా సార్ మాటల్లోనే మనం విన్నాం. మనం కూడా క్లియర్గా చూడవచ్చు ఎంత అందంగా ఈ యొక్క లడ్డుకు సంబంధించి ఈ యొక్క బూందీ కావచ్చు, అలాగే దానిలో ఉండే ఈ డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా అద్భుతంగా తయారు చేయడమే కాకుండా దీనిలో వాడేటివన్నీ కూడా స్వచ్ఛమైన నెయ్యితో ఈ యొక్క లడ్డుని తయారు చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటామనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లడ్డు ప్రసాదం పొందిన వారు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కోరికలు నెరవేర్చుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. వారి ఈ యొక్క లడ్డు రావడం అనేది నిజంగా అదృష్టం అని కూడా చాలామంది మాటల్లో మనం కూడా వింటున్నాం. ప్రస్తుతం మన ఫోర్ సైడ్స్ న్యూస్ అయితే ఇది ఈ యొక్కటి చూడడం అనేది నిజంగా అదృష్టంగానైతే భావిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళు తయారు చేసే విధానం ఏ విధంగా ఉంది, ఎంత క్లీన్గా అండ్ ఎంత నీట్గా ఉందో మనం కూడా చూస్తున్నాం. సార్, ఈ లడ్డు తయారీ అనేది మీరు కూడా అంటే నిష్టగా పూజలు చేస్తూ మరీ చేస్తామని చెప్తున్నారు కదా, సో ఆ టైంలో మీకు ఏమన్నా ఆర్డర్స్ విషయంలో ఏ విధమైన ఆర్డర్స్ వస్తుంటాయి, ఎన్నెన్ని ఆర్డర్స్ వస్తుంటాయి సార్ ప్రతి సంవత్సరం? ఈ సంవత్సరం ఏమైనా ఇంకా పెరిగాయా?
పెరుగుతూనే ఉంటాయమ్మా ప్రతి సంవత్సరం. మాకు ఈ లడ్డూలు ప్రసాదాలు మండపాల నుంచి తీసుకునేవాళ్ళు పెరుగుతూనే ఉంటారు. మేము తయారు చేసి ఇస్తూనే ఉంటాం. చాలా కొన్ని మండపాలకి డొనేట్ చేస్తుంటాం. కొన్ని వాళ్ళు ఆర్డర్ ఇచ్చి మా బ్రాంచీలు హైటెక్ సిటీలో ఒకటి ఉంది, కేపీహెచ్బీలో ఒకటి ఉంది, కొంపల్లిలో ఒకటి ఉంది, మన రాధికా థియేటర్ దగ్గర ఒకటి ఉందమ్మా, ఇక్కడ ఒకటి మీరు చూస్తున్నారు కదా. అలాగే ఈస్ట్ గోదావరి తాపేశ్వరంలో ఒకటి ఉంది, అది మా అల్లుడు మా అమ్మాయి చూసుకుంటారు.
అంటే కేవలం ఇటు హైదరాబాద్ నగరంలోనే కాకుండా అటు ఏపీలో ఒకటి ఉంది అని చెప్తున్నారు. పూర్తిగా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఇటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఈ బ్రాంచెస్ ఇంకా పెంచే అవకాశం ఉందా?
ఇంకా లేదమ్మా, ఇంకా పెంచం. కాకపోతే మా ఫుడ్ ఐటమ్ మా ఈ కాజా అన్నది అన్నీ సూపర్ మార్కెట్లు వెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నామమ్మా. ఎక్కువ నిలవ ఉండేటట్టు మంచి జాగ్రత్తలు తీసుకుని మన మన జంట నగరాల్లో వాళ్ళకే కాకుండా యుఎస్ అటువై అటువైపు కూడా ట్రై చేస్తున్నాం, ఓన్లీ ప్యాకింగ్ ద్వారా పంపించడానికి. మాకు ఆ కస్టమర్స్ కూడా ఉన్నారు.
అంటే చాలామంది చెప్తూ ఉంటారు, balapur laddu ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గర లడ్డు తీసుకుంటే మాకు మంచి జరుగుతుంది అనే ఒక పేరు కూడా మీకున్నది, మీరు వినే ఉంటారు ఇంతకుముందు. సో కేవలం ఇక్కడ హైదరాబాద్ సిటీలోనే కాకుండా ఇటు ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి లడ్డు తీసుకునే వాళ్ళు, ఆర్డర్ ఇచ్చే వాళ్ళు ఏమైనా ఉన్నారా?
ఎక్కడెక్కడో ఫోన్ల ద్వారా కడప ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తారమ్మా.
మా ఫోన్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, రెగ్యులర్గా ఫోన్ చేస్తుంటారు. వాళ్ళే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి ఆన్లైన్లో పే చేసేస్తే బస్సులకి ఏఎన్ఎల్ అది బుక్ చేసి పంపుతామమ్మా.
ఎన్ని రోజుల ముందు ఈ ప్యాకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది సార్? నార్మల్ ఇప్పుడు గణేష్ పండుగ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజుల ముందు మీకు ఈ ఆర్డర్స్ అనేటివి వస్తుంటాయి? ఎప్పుడెప్పటికి క్లియర్ అయిపోతుంటాయి?
వన్ వీక్ టెన్ డేస్ ముందర నుంచి వస్తాయమ్మా. మేము ఒక రోజు ముందరలో చేసేస్తాం అన్నీని. ఇప్పుడు వీళ్ళంతా మా చుట్టాలు, మా తోడళ్ళు గారు అబ్బాయి, ఈయనేమో మా తోడ తోడళ్ళు గారు అల్లుడు. వీళ్ళ సహకారం, వీళ్ళ భార్యలు కూడా మాకు సహకారంగా ఉంటారు. మా పిల్లలు కూడా, మా కోడలు చూశారు కదా, మా అమ్మాయి, మా అబ్బాయి, అందరం సహకరిస్తేనే ఇవన్నీ అవుతాయమ్మా. నేను ఒక్కడినంటే చేయలేము. మా మిస్సెస్ కూడా, ఆవిడ కూడా ఇందులో అన్ని దగ్గరుండి పైన చూసుకుంటుంది.
సో మొత్తం ఎన్ని ఫ్లోర్లు ఉంటుంది సార్ ఈ బిల్డింగ్ కావచ్చు? అంటే ఈ ఏర్పాట్లకు సంబంధించి ఎప్పుడైనా కొంచెం అంటే ఎక్కువ ఆర్డర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో ఆ టైంలో మీరు ఎ- ఎలా ఈ టెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు?
టెన్షన్ ఏమి ఉండదమ్మా, అలవాటు అయిపోయింది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఇదే బిజినెస్, ఇందులోనే నలిగి నేను మా మామయ్య దగ్గర మూడు రూపాయలు పనిచేసి ఈ స్థాయికి వచ్చాను. అలాగే హైదరాబాదు సినిమా ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్తో వచ్చి ఇంకా చోటా కే నాయుడు గారు ఇచ్చిన సలహాతోటి ఇందులోనే స్థిరపడ్డాం. ఇంక ఇందు మా అందరం ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు ఇలా అంతా నలిగి నలిగి ఉన్నామమ్మా, టెన్షన్ ఏమి ఉండదు. మా వర్కర్స్ కూడా సహకరిస్తారు, day and night day and night కష్టపడి వీళ్ళు కూడా దగ్గర చూసుకుంటారు, మేము చూసుకుంటాం.
అంటే సినిమా ఇండస్ట్రీ విషయానికి వస్తే చాలామంది గణేషుడిని ముందు ఏ- ఏ ఏ పూజ మొదలు పెట్టాలన్నా ఫస్ట్ గణేషుడికే పూజ చేస్తూ ఉంటారు. సో ఈ గణపతి నవరాత్రుల్లో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మీ దగ్గర నుండి ఎన్ని లడ్డూలు తీసుకుంటారు?
అంటే నువ్వు తెలు మా షాపులు ఉంటే అక్కడికి వచ్చేస్తాయమ్మా. కొంతమంది తెలుసున్న వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, అక్కడ ఆర్డర్ ఇచ్చేస్తే మేము ఇక్కడి నుంచి పంపించేస్తుంటాం. వాళ్ళు ఎవరు వచ్చారు ఏంటన్నది తెలియదు.
సో దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైన ఈ లడ్డు వేలం పాట అనేది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఇరవై ఏడు లక్షలకు చేరుకుంది. దాదాపుగా ఆ, ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలకు మొదలైన ఈ లడ్డు రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసి ఆ, ఈ ఇరవై ఏడు లక్షల రూపాయలైతే ఈ లడ్డు తీసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ జరగబోతుంది అని అయితే కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది ముందు ముందు మనం చూద్దాం. ప్రస్తుతానికైతే ఇక్కడ లడ్డు మేకింగ్ జరుగుతుంది. మరి కొద్దిసేపట్లోనైతే ఆ లడ్డు స్వామివారి చేతిలో ఉంటుంది. కొద్ది గంటల్లో స్వామివారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్.